హాయ్ అండి అందరికీ. వ్లాగ్ వచ్చేసి నా మార్నింగ్ రొటీన్ అండి. ఇంకా ఎప్పుడు మార్నింగ్ రొటీనే తీస్తుంటాను కదా, ఇంకా మార్నింగ్ టైంలోనే నాకు వర్క్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇంకా మార్నింగ్ టైంలోనే షూట్ చేస్తుంటాను వ్లాగ్ అయితే. ఇక్కడ మా పెద్ద పాప అయితే వ్లాగ్ షూట్ చేయమంటే నేను ఇంకా ట్రైపాడ్కి ఎట్టి అలాగా అప్పటికే లేట్ అయిపోతుంది స్కూల్కి అన్నట్లుగా. ఇంకా సాటర్డే వచ్చిందంటే అండి ఇంకా మా పిల్లలకి యూనిఫామ్ ఉండదు కదా, ఇంకా కలర్ డ్రెస్ ఇంకా తీసే వరకు ఆ డ్రెస్ వద్దు ఈ డ్రెస్ వద్దు అనేసి చెప్తూనే ఉంటారా. నేను ఈ బ్యాగ్స్ వచ్చేసి నా శారీస్ కోసం తీసుకున్నాను కదా 12 అలాగా. ఇంకా ఒక 8 అలాగా శారీస్కి పెట్టేసి మిగతా 3 అవి 4 ఉంటాయి కదండి, అవి పిల్లల డ్రెస్సెస్ కోసం పెట్టాను. ఇక్కడ వచ్చేసి ఈ డ్రెస్ తీ ఆ డ్రెస్ తీ అనేసి ఇంకా నన్ను అడుగుతూనే ఉంటారు. ఇవైతే మడత పెట్టడానికి రావు కదండి, కొంచెం హెవీగా ఉన్న డ్రెస్సెస్. ఇంకా ఇలాగ సెల్ఫ్లలో పెట్టినా అంత లుక్ ఉండదు అన్నట్లుగా ఇలాగ బ్యాగ్స్లో అయితే పెట్టేస్తాను నేను ఎప్పుడు. ఇంక ఇక్కడ మా పాపని ఈ డ్రెస్ వేసుకుంటావా అంటే వద్దనేసి చెప్తూ ఉంది. నాకైతే మా పెద్ద పాప విషయంలో కోపం అయితే వచ్చేస్తుంటుందండి. ఏ డ్రెస్ వేసినా అదొద్దు ఇదొద్దు అనేసి అంటుంది. తను కొంచెం హైట్ పెరిగింది కదా, ఇంకా డ్రెస్సెస్ అన్నీ బీరువాలో ఇవి అనేసి చెప్తుంది. బీరువాలో ఏదైనా పండగ ఉంటే వేసుకోవచ్చు కదా అన్నట్లుగా నేనైతే తీయను. ఇంకా ఈ డ్రెస్ వచ్చేసి ఇక్కడ పిక్ అయితే యాడ్ చేస్తానండి. మా పెద్ద పాప బర్త్డేకి వాళ్ళ డాడీ అయితే తీసుకొని వచ్చేసాడు. 1800 అలాగైతే పడ్డది కాస్ట్. ఇక్కడైతే నెట్ అయితే వచ్చిండే, ఆ నెట్ అయితే ఇంకా తీసేసాను. ఇక్కడ ఫోటో అయితే యాడ్ చేశాను కదండి. నెట్ అంతా కుచ్చుకుంటుంది, ఇలాగ మనకి శారీ కట్టుకుంటాం కదండి అలాగైతే వచ్చేసింది. ఈ డ్రెస్ వచ్చేసి వాళ్ళ జనాన్న అయితే కొనిచ్చాడండి పండగకి ఏదో దసరా అప్పుడు. ఇంకా ఇక్కడ పిక్ అయితే యాడ్ చేశాను కదా, ఇవి రెండు అయితే ఇంకా వేసుకోవాలనేసి తీసుకున్నారు. ఇంకా మా పెద్ద పాప డ్రెస్ మా చిన్నమ్మలు వేసుకుంటాననేసి వేసుకుంటా అంటే సర్లే అనేసి, అంటే పెద్ద పాపకి ఇప్పుడు సరిపోవట్లేదు, తన హైటు కొంచెం వెయిట్ కూడా అయ్యింది కదండి. మా చిన్న పాప కూడా ఈ మధ్య కొంచెం హైట్ పెరిగింది, కొద్దిగా వెయిట్ కూడా వచ్చేసింది. ఇంతకుముందు సన్నగా ఉండేది మా చిన్న పాప, ఇంకా కొంచెం పర్లేదు. ఇంక ఇక్కడ వచ్చేసి పులగము, అందులోకి ఇంకా టమోటా పచ్చిమిర్చి పచ్చడి ఉంటుంది కదండి. ఇంకా ఈ పులగం అయితే మొన్న ఒక సిస్టర్ అడిగింది, పులగం అంటే ఏంటి అనేసి అడిగింది. అంటే వాళ్ళు చెన్నైలో ఉంటారంట, తెలియదంట. అందుకనేసి నేనైతే చెప్తున్నాను. మనము పెసరపప్పు రైస్ అయితే నానబెట్టి పెట్టేసి ఇంకా అంటే ఇది ఉడికేటప్పుడు ఆయిల్ వేసేస్తే ఇంకా పులగం అయితే అయిపోతుందండి. ఇంకా కొంతమంది తిరగమాత కూడా పెట్టేస్తారు. నేను ఇక్కడ పచ్చిమిర్చి పచ్చడి ఫేవరెట్ అండి మాకైతే ఇంకా పులగంలోకి. ఇంకా మా హస్బెండ్ కోసం పిల్లల కోసం అనేసి ఇక్కడ పల్లి పొడి వేసి కలిపేసి పక్కన, అంటే ఇక్కడ ఉన్నది ఇటు సైడ్ ఉన్నది నాకు, ఇటు సైడ్ ఉన్నది మా హస్బెండ్ మార్నింగ్ వరకే కాబట్టి తినేది, ఇంకా అలాగని పెట్టేశాను. ఇంకా అంటే పచ్చిమిర్చి పచ్చడి చెడిపోదు కదండి, నెక్స్ట్ డే కున్నా ఏం బాగుంటుంది. మళ్ళీ బుడ్డల పొడి వేస్తే చెడిపోతుంది అన్నట్లుగా కొద్దిగా బుడ్డల పొడి వేసేసి పక్కన పెట్టేశాను. ఇక్కడ ఉప్మా అయితే క్యారెట్లు ఇంకా అన్నీ వేసేసాను కదండి. మా పిల్లలు ఈ మధ్య ఉప్మా కూడా ఫేవరెట్ అయిపోయింది. ఇంతకుముందు అస్సలు ఇష్టపడే వాళ్ళు కాదు ఉప్మా. ఈ మధ్య కొద్దిగా ఉప్మాలో ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ పడితే బాగుంటుందండి టేస్ట్. ఇంకా ఆయిల్ ఇంకా కొద్దిగా ఇవి ఉంటాయి కదండి క్యారెట్ అవన్నీ వేసేసాను. ఇక్కడ హాట్ వాటర్ కూడా పెట్టేశాను పిల్లల కోసము. ఇంకా పిల్లల్ని అయితే ఇంకా రెడీ చేసేస్తున్నాను. స్నానం అయితే చేసేసారు. ఇంక ఇక్కడైతే ఫస్ట్ నాకు వేయాలంటే నాకు వేయాలి. ఇంకా వీళ్ళ గొడవ ఇప్పుడు స్టార్ట్ అయింది కదండి, ఇంక ఎంతవరకు అయిపోతుందో చూసేయండి మీరైతే. ఇంక ఇద్దరు పిల్లలు ఉంటే అంతే కదండి, ఇంట్లో వాళ్ళు గొడవ పడడం ఏమో కానీ నేను ఎర్లీ మార్నింగ్ లేచి వాళ్ళ కోసం అన్నీ ప్రిపేర్ చేసి ఇంకా వాళ్ళని రెడీ చేసి స్కూల్కి పంపించే లోపు ఇంకా హడావిడిలో ఉంటాను. మళ్ళీ వీళ్ళ గొడవ ఒకటే అండి. ఇంక ఇక్కడ మా పెద్ద పాప ఏం లేదండి, తన డ్రెస్సు మా చిన్న పాప వేసుకుంది కదా, ఇంకా అందుకనేసి ఇంకా కుళ్ళు అంతే, అంతకు మించి ఏం లేదు. ఇంకా కొంచెం మా చిన్న పాప బాగా కనిపించినా సరే ఇంకా ఏంది ఈరోజు ఇంత అందంగా ఉన్నావు అన్నట్లుగా వాళ్ళే ఫన్నీగా గొడవ పడుతుంటారు. ఇంకా ఇలాగా మా చిన్న పాప అయితే చూడండి వాళ్ళ అక్క దగ్గరికి వస్తే ఎక్కడ నన్ను కొడుతుందో అన్నట్లుగా దూరం దూరం అయితే ఉండి చూస్తుంది. ఇంకా అలాగా ఉంటుందండి. మా పెద్ద పాప అస్సలు ఏమంటుంది, ఏదైనా ఫ్రూట్ కట్ చేసినప్పుడు ఇది ఎవరు కట్ చేశారు అంటే నేనే అనేసి, నువ్వే అక్క అనేసి చెప్తుంది మా చిన్నమ్మలు. అంటే ఎవరికి ఎక్కువ కావాలంటే నీకే అక్క అనేసి అలాగా వాళ్ళిద్దరు ఫన్నీగా, అంటే ఏదైనా అంటే పెద్దదాన్ని కదా నాకే ఎక్కువ ఇవ్వాలన్నట్లుగా తను కొంచెం డిమాండ్ చేస్తుందండి ఏదన్నా. మా చిన్న పాప అడ్జస్ట్ అయిపోయి సర్లే అక్క తీసుకో అన్నట్లు చేసే రకం. మా చిన్న పాప అయితే కొంచెం వాళ్ళ అక్కకి ఏదైనా కావాలంటే ఇచ్చేస్తుంది, మా పెద్ద పాప అలా కాదు. ఇంకా చూడండి ఇక్కడ ఇంకా కోపంగా ఇంకా తినేటప్పుడు కూడా గొడవ పడుతూనే ఉన్నారు. నాకైతే నవ్వు వస్తుంటుంది అప్పుడప్పుడు. వాళ్ళు పోయిన తర్వాత నవ్వుకుంటాను, మళ్ళీ వాళ్ళ ముందర నవ్వాను అనుకోండి మళ్ళీ అలాగే కంటిన్యూ చేస్తారు ఇద్దరు గొడవ అన్నట్లుగా, మళ్ళీ గుర్తు చేసుకొని నవ్వుకుంటుంటాను. ఇక్కడ వాళ్ళ అక్క దగ్గరికి వస్తే కొడుతుంది అనేసి దూరం దూరమే వెళ్తూ ఉంది. ఇంక ఇక్కడ వచ్చేసి పిలక అయితే వేసేస్తున్నానండి. ఇలాగా వదిలిపెట్టేసే అనింది. నాకు వచ్చేది వచ్చేసి ఇది ఒక్క హెయిర్ స్టైల్ అండి. ఇంకా అందుకే ఆ విధంగా అయితే వేసేస్తున్నాను. అది హెయిర్ బ్యాండ్ వచ్చేసి పోయేటట్లుంది అన్నట్లుగా మళ్ళీ వేరేదైతే ఇప్పించుకున్నానండి. అది పోతుంది, అంత లూజ్ అయిపోయింది, అంత అంటే సాగిపోయిందండి. అందుకనేసి వేరే హెయిర్ బ్యాండ్ అనేసి చెప్తున్నాను. వీళ్ళకి ఎన్ని హెయిర్ బ్యాండ్స్ తెచ్చినా సరే అస్సలు ఉండవు. ఇంకా అందుకనేసి ఇంకా నేనైతే ఎక్కువ తీసుకురావట్లేదండి ఈ మధ్య. ఇంక ఈ విధంగా అయితే మా పెద్ద పాపకైతే వేసేస్తున్నాను. మా చిన్న పాపకు కూడా వేయాలి. ఇంకా తను వాళ్ళ అక్క పక్కకు జరిగితే అప్పుడు వేస్తుంది. అక్కడ నేను కెమెరా ఆన్ చేశాను అనేసి చెప్తున్నాను. మా అమ్ములు చూడలేదంట అంతసేపు అనేసి నవ్వుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మా పెద్ద పాపనైతే రెడీ చేయడం అయితే అయిపోయింది. ఇంకా మా చిన్న పాపకు కూడా ఒక పిలకనే కదండి, ఈజీగా అయిపోతుంది. ఇంక ఈ మధ్య ఇది వర్షం పడుతుంది కదండి, బట్టలు అయితే ఆరట్లేదు. నాకే కన్ఫ్యూజ్ అయిపోతున్నాను, ఈ వ్లాగు ఇంతకుముందు పెట్టానా ఏమన్నా ఈ డ్రెస్లో అన్నట్లుగా. ఇంకొక వీడియో ఉందండి ఈ డ్రెస్లోనే, నేనే కన్ఫ్యూజ్ అయిపోయి ఇప్పుడు కూడా చూసి ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని మరీ పెడుతున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మా పెద్ద పాపనైతే అరుస్తున్నాను. ఇంకా వీళ్ళిద్దరి గొడవ ఇంకా అంతే అండి. ఇంకా మా చిన్న పాపను కూడా రెడీ చేసేస్తే, ఇంక ఇద్దరు ఆడపిల్లలు ఉంటే ఎక్కువ వర్క్ ఉంటుంది కదండి. నాకు అంతే, వీళ్ళకి పిలకలు వేయడం, రెడీ చేయడము, ఇంకా డ్రెస్ వేయడం, ఇవన్నీ చాలా పని అయితే ఉంటూ ఉంటుంది. ఇంకా కొంచెం పెద్దగా అయితే రిబ్బన్స్తో వేయడం అలాగా ఉంటుంది కదండి. ఇంక ఇక్కడ వచ్చేసి మా చిన్న పాప మడత పెట్టమ్మా అనేసి చెప్పింటే మడత పెట్టి వేస్తున్నానండి ఈ మధ్య స్కూల్కి. ఇంకా ఇక్కడైతే ఇంకా చిన్న పాపను కూడా రెడీ చేస్తున్నాను. పేర్లు అయితే ఇంకా ఇంతకుముందు అయితే ఒకసారి కర్పూరం వేసేసి ఒక టిప్ అయితే చెప్పాను కదండి, మళ్ళీ అయితే ట్రై చేయాలి. మళ్ళీ ఎక్కువ అయితే వచ్చేస్తున్నాయి. ఇంకా వీళ్ళైతే గీరడమే సరిపోయింది. హాలిడే ఉన్న రోజా నన్ను అస్సలు చూడనివ్వరండి. పేర్లు చూస్తానన్నా సరే లేదు మేము ఆడుకోవాలనేసి అసలు దొరకరు నాకు. నార్మల్ డేస్లోనేమో స్కూల్ టైం అయితే అయిపోతుంటుంది. ఇంకేం చేస్తామండి, ఇంకా పిల్లలు మన మాట అస్సలు వినరు కదా. ఇంకెప్పుడైతే ఇంకా స్కూల్ లేనప్పుడైతే చూస్తాననేసి ఎంత అడిగినా సరే అస్సలు రారు. ఇంక ఇక్కడ వచ్చేసి చిన్న పాపకు కూడా ఇంక ఇలాగా వాళ్ళ అక్కకు వేసినట్లే సేమ్ మళ్ళీ ఇద్దరికి ఒకటే వేయాలి. డ్రెస్సెస్ ఇద్దరు ఒకటే వేసుకోరు కానీ ఇంకా హెయిర్ స్టైల్ అవన్నీ ఒకటే ఉండాలండి. ఎప్పుడు మా చిన్న పాప ఒకటి అడుగుతూ ఉంటుంది, అమ్మ అక్క కొంచెం పెద్ద ఉంది హెయిర్, నాకెందుకు చిన్నగా ఉంది అనేసి అడుగుతున్నారు స్కూల్లో, ఎందుకమ్మా అనేసి అంటుంది. అంటే అక్క ఫుడ్ బాగా తీసుకుంటుంది, నువ్వు తీసుకోవు కదా నాన్న అనేసి చెప్తూ ఉంటాను నేనైతే. అవునా అనేసి ఇంక అప్పటి నుంచి కొంచెం తినడం అయితే స్టార్ట్ చేసింది. ఈ మధ్య కొంచెం పర్లేదు మా చిన్న పాప అయితే కొంచెం వెయిటే ఉందండి. ఇంకా ఇంతకుముందు ఇంకా వీక్ ఉండేది ఎంత ఫుడ్ పెట్టినా అలాగా అనేసి, ఇంకా ఇప్పుడైతే పర్లేదు బాగుంది. అంటే చిన్నప్పుడు చాలా వెయిట్ ఉండేదండి అసలు. పుట్టడమే 3.5 kgs అయితే పుట్టింది మా చిన్న పాప. ఇంకా 1 మంత్ కల్లా 5 kgs అలాగైతే వచ్చేసింది. చాలా వెయిట్ బాగుండేది అసలు, లావుగా. మా పెద్ద పాపనే చిన్నప్పుడు సన్నగా ఉండేది, తనే ఇప్పుడు కొంచెం పర్లేదు, ఇప్పుడు బాగుంది. ఇంక ఇక్కడ వచ్చేసి పెయిన్ అయితే అనుకుందంట, నా డ్రెస్సును చూసేసి అమ్మ పెయిన్ అనేసి చెప్తూ ఉంది. ఏది చూపి అంటే ఆ డ్రెస్సుకు ఏదో బ్లాక్ కలర్లో ఉంటే అది పెయిన్ అనేసి అనుకుందంట అని నవ్వుకుంటున్నాం అక్కడ. ఇక్కడ చూసారు కదండి, ఇంకా రెడీ చేసేసి ఇంకా వేటి ప్లేస్లో అవి హెయిర్ బ్యాండ్స్ అవన్నీ ఇంకా మంచం పైన పెట్టారని అక్కడ పెట్టేసేయండి అనేసి చెప్పాను. ఇక్కడ చూసారు కదండి, మళ్ళీ కోపంగా చూస్తుంది వాళ్ళ అక్క. ఇంకా అందుకనేసి నీతో నాకెందుకు అన్నట్లు మా చిన్న పాప నువ్వు పోయిన తర్వాత నేను రెడీ అవుతాను అన్నట్లు చూస్తుంది వాళ్ళ అక్క సైడు. ఇంక ఇక్కడైతే నేను తినిపిస్తానంటే ఇంకా కోపం మీదనే ఉంది కదండి అనేసి ప్లేట్ లాక్కొని నేనే తింటాను అంటే సర్లే తిన అనేసి ఇంకా నేను మా చిన్న పాప ఒక్కటైతే తినిపిస్తున్నాను. ఇంకా ఉప్మా ఇక్కడ బుడ్డల పొడి నేను మా హస్బెండ్ని ఒకవేళ కారం ఉంటే చట్నీ మళ్ళీ కలుపుకో అన్నట్లుగా అక్కడ పెట్టేశాను. మా చిన్న పాప ఏం చేసిందంటే బుడ్డల పొడి వేసి కలపమ్మ ఇందులో అనేసి తింటానంటే సర్లే అనేసి బుడ్డల పొడి మాత్రమే కలిపాను. మా పెద్ద పాపకి చట్నీ ఉండాలి అందుకనేసి తనకు కొద్దిగానే వేసాను. చట్నీ అంటే తింటుంది కానీ కొద్దిగా పతలాగా అయితే కలుపుకుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మా పెద్ద పాప ఇంకా కొద్దిసేపటికి మళ్ళీ కలిసిపోయారండి వీళ్ళు. ఇంకా ఇక్కడ మా పెద్ద పాప అయితే కొద్దిగానే పెట్టించుకుంది, ఇంకా నాకు చాలు అన్నట్లుగా ఇంకా ఇద్దరికైతే ఒకరికి తినిపిస్తున్నాను, ఇంకొకరికి ప్లేట్లో అయితే పెట్టేశానండి. ఈ విధంగా మార్నింగ్ అయితే ఇంకా వాళ్ళ గొడవ విడిపియడము, నా పనులు, హడావిడి, వీడియోస్ ఇంక ఇలాగైతే ఉంటుందండి. మార్నింగ్ రన్నింగ్ రేస్ లాగా ఉంటుంది. ఇక్కడ మా చిన్న పాప ఏదో చెప్తుంది, స్కూల్లో జరిగిన విషయం అన్నీ చెప్తూ ఉంటుంది, వాళ్ళ అక్క గురించి అయితే చెప్తుంది. అంటే సమోసాలు అవి కొనుక్కుంటారమ్మా అనేసి చెప్తూ ఉంది, సమోసాలు అవి ఇవి. ఇంకా మళ్ళీ అంతలోపే కలిసిపోయారు చూడండి. ఇంకిద్దరైతే ఇంకా ఫైనల్గా ఇద్దరు ఇంకా మళ్ళీ మాట్లాడుకున్నారు. ఇంకా మళ్ళీ స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. మళ్ళీ ఒక 1 మినిట్ కూడా ఉండలేరండి ఒకరినొకరు మాట్లాడుకోకుండా, కానీ మళ్ళీ గొడవ పడుతుంటారు. వాళ్ళు గొడవ పడిన ప్రతిసారి ఇంకా నాకు తలనొప్పి వచ్చేస్తుంటుంది. ఇక్కడ చూస్తున్నాను మా చిన్న పాప కొద్ది కొద్ది పెట్టుమా రైస్ అనేసి చెప్తుంది. మళ్ళీ ఎవరి అంటే లంచ్ బాక్సెస్ సేమ్ ఇద్దరు ఒకటే ఉన్నాయండి. అందుకనేసి మళ్ళీ మా పెద్ద పాపకి ఇద్దరు మార్చుకున్నారేమో అనేసి చూస్తున్నాను. ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసానండి. వాళ్ళు స్నానం చేసిన వెంటనే టవల్స్, మా హస్బెండ్ టవల్స్ అన్నీ అయితే వేసేసాను. ఇంక ఇక్కడ అవ్వడానికి కొంచెం టైం ఉంది, అందుకనేసి నిలబడి ఇంకా చూడండి ఇంకా నిలబడేసి ఇంకా ఆఫ్ చేసేసానండి. ఇంక ఇక్కడైతే బట్టలు కూడా అయిపోయాయి. ఇంక ఈ బట్టలు కూడా ఆరేస్తే ఇంకా పని అయిపోతుందండి. ఇంకా మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కొంచెం వర్క్ ఉందండి. ఇంకా ఫ్రిడ్జ్ అయితే వెజిటేబుల్స్ అయితే సర్దాలి, ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేస్తాను కొద్దిసేపు తర్వాత. నిన్న నైటే తీసుకొని వచ్చేసాడు మా హస్బెండ్, కానీ ఇంకా నేనైతే ఇంకా ఏం చేశానంటే సర్దలేదు నైటు, అందుకనేసి మళ్ళీ మార్నింగ్ సర్దేదిలే అన్నట్లుగా ఊరికే ఉన్నాను. ఇంక ఇప్పుడైతే సర్దేసేయాలి. పిల్లలు స్కూల్కి వెళ్ళాక తొందరగా అయిపోగొట్టుకుందాం వర్క్ అనేసి అనుకుంటాను. మళ్ళీ 9 నుంచి 10 వరకు మొబైల్ చూస్తానండి బాగా. మొబైల్ చూసేసి మా అయ్యో పనులు అవ్వట్లేదు ఎందుకో ఏమో అనేసి అనుకుంటాను. కానీ ఈ మధ్య కొంచెం మళ్ళీ వీడియోస్ పైన ఇంట్రెస్ట్ వచ్చింది కదా, మళ్ళీ వీడియోస్ కూడా షూట్ చేసుకోవాలి. ఇంకా ఒకరోజు గ్యాప్ ఇచ్చినా ఇంకా ఫాలోవర్స్ అంటే మన సబ్స్క్రైబర్స్ అండి, సబ్స్క్రైబర్స్ అయితే ఇంకా సిస్టర్ మీవి లేట్ అయిపోతున్నాయి వీడియోస్ అంటున్నారు కదా, అందుకనేసి ఇంకా నిన్న పెట్టానండి. నిన్న ఈవినింగ్ బ్లాగు సండే రోజు అయితే ఈవినింగ్ అయితే పెట్టాను చూడండి. ఇది వచ్చేసి ఇంకా సాటర్డే రోజు బ్లాగ్ అండి. కొంచెం లేట్ అయింది అంతే, 2 డేస్ లేట్. అంటే ఎడిటింగ్ అంతా అయిపోయింది, వాయిస్ ఇవ్వాలంటే కొంచెం బద్ధకము. ఇంకా మా పిల్లలకైతే పిలకలు అయితే వేసి పంపించేసాను కదండి. అప్పుడు ఆయిల్ పెట్టుకుందామంటే ఇంకా నేను కొంచెం నిదానంగా అంటే ఇంక ఇలాగ మసాజ్ చేస్తూ ఇంకా అంటే నేను ఇంకా ఆయిల్ పెట్టుకున్నానంటే నాకు ఎంబడే నిద్ర రావాలి, అలాగైతే పెట్టుకుంటుంటాను ఆయిల్. ఇక్కడ చూసారు కదా, ఆయిల్ అయితే పెట్టుకుంటానండి. ఇంకా నాకైతే హెయిర్ గ్రోత్ అయితే బాగుండేదండి 10th వరకు అయితే. 10th తర్వాత ఇంకా నాకు ఒకసారి ఫీవర్ అయితే వచ్చేసింది, టైఫాయిడ్. 20 డేస్ అలాగ ఫుడ్ ఏం తీసుకోలేదా, ఇంకా అప్పుడు మొత్తం హెయిర్ ఫాల్ అయ్యింది. అప్పుడు ఊడిపోయిన జుట్టు ఇంక ఇప్పుడు పర్లేదు మందం ఉంటుంది కానీ లాంగ్ అయితే పెరగదు, పెరిగినా సరే నేను కట్ చేసేస్తుంటాను. ఇంకా అంటే కొంచెం ఈజీగా ఉంటుంది కదండి నాకు ఇలాగా అంటే వదులుకోవడం ఇష్టము హెయిర్, అందుకనేసి షార్ట్ హెయిరే బాగుంటుంది అన్నట్లుగా 2-3 టైమ్స్ కట్ చేశాను 1 ఇయర్ లోపే. ఇంకా అలాగా ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మసాజ్ చేస్తూ ఆయిల్ అయితే ఒక్కోసారి వేడి పెట్టుకొని మరి ఇంకా తలకైతే ఆయిల్ అయితే పెట్టుకుంటుంటానండి. మా పిల్లలకు కూడా అప్పుడప్పుడు తలకి ఇంకా ఆయిల్ అంటే కర్పూరం కలిపేసి అలాగా పూసేదాన్ని. కానీ కర్పూరం వల్ల హెయిర్ గ్రోత్ ఉండదు అనేసి అన్నారనేసి మళ్ళీ అయితే ఈ మధ్య కర్పూరం అవన్నీ వేయట్లేదు. కర్పూరం వేసేసి పేర్లు ఉంటాయనుకోండి తలలో, ఆ స్మెల్కి చనిపోతాయి అన్నట్లుగా వేసేదాన్ని. కానీ ఇంకా ఈ మధ్య అయితే వేయట్లేదు. చూసారు కదండి, ఇంకా నిదానంగా ఇంకా మసాజ్ చేసుకుంటూ మరి ఇంకా తలకైతే ఆయిల్ అయితే పెట్టుకుంటాను ఈ విధంగా. మార్నింగ్ మార్నింగ్ అంటే ఇంకా నేను తలకు ఆయిల్ పెట్టుకుంటూ ఇంకా హెయిర్ అంతా పడిపోతూ ఇంట్లో అందుకనేసి పెట్టుకోలేదు. ఇంక ఇక్కడైతే ఇంకా తలకైతే ఆయిల్ పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్ అయితే సర్దాలి. ఇంకా కొన్ని గిన్నెలు ఉన్నాయి కదండి, అవి కూడా సర్దేసేయాలి. ఇంకా ఆ తలకు ఆయిల్ పెట్టేలోపు ఇంకా పిలకలాగా అయితే అయిపోయింది కదండి. ఇక్కడ వచ్చేసి వెజిటేబుల్స్కి మా హస్బెండ్ అయితే అది బ్యాగ్ ఉంటుంది కదండి, అది సంచి అయితే తీసుకువెళ్ళలేదు, అందుకనేసి ఇలాగ 2 కవర్స్లో అయితే వేయించుకొని వచ్చేసాడు. ఇంకా సొరకాయ అయితే తీసుకొని వచ్చేసాడు. ఆల్రెడీ సొరకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసానండి. ఇంకా చూపించలేదు. ఇంకా అందరికీ వచ్చిన వంటలే కదా. ఒకసారి అస్సలు ఇంట్రెస్ట్ ఉండదండి తీద్దాము అనేసి అనుకుంటాను వ్లాగ్స్. మార్నింగ్ టు నైట్ వరకు నేను చేసుకునే వర్క్స్ అనేసి మళ్ళీ వీడియో లెంత్ అయిపోతుంది, ఎడిటింగ్కే సరిపోతుంది అన్నట్లుగా మళ్ళీ తీసుకోను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అన్ని వెజిటేబుల్స్ అయితే ఇలాగా ముందు వేసేసుకొని ఇంకా సర్దేస్తున్నాను. మిగిలినవి ఏమన్నా ఉంటాయి కదండి, పాతవి వెజిటేబుల్స్ అవి కొంచెం క్యారెట్ అవన్నీ కొంచెం వాడిపోయినట్లుంటాయి, తీసేసాను. ఇక్కడైతే ఇంకా ఫ్రిడ్జ్ అయితే ఒకసారి క్లాత్తో తుడిచేద్దాము. డీప్ క్లీన్ అయితే కాదులేండి, పై పైన తుడిచేస్తున్నాను. డస్ట్ ఎక్కువగా ఉంది, ఎక్కడి నుంచి వచ్చేస్తుందో ఏమో. ఎంత నీట్గా పెట్టుకోవడానికి ట్రై చేస్తానండి. నాకైతే హౌస్ నీట్గా పెట్టుకోవడం చాలా ఇష్టము. కానీ పిల్లలతో ఇంకా ఎంత అసలు మా పిల్లలు నిన్న సండే రోజు ఇంటి దగ్గర ఉన్నారు, అసలు ఇల్లు ఇల్లులా లేదండి. ఇప్పుడు స్కూల్కి వెళ్ళాక ఎంత నీట్గా అంటే ఈవినింగ్ వాళ్ళు వచ్చే వరకు ఇంకా అంత నీట్గా అయితే ఉంటుందండి. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు వెంటనే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని బెడ్ సర్దడం, హాలు కిచెన్ మొత్తం ఇంకా అన్ని క్లీన్గా అయితే పెట్టేసాను 10 లోపు. 10 తర్వాత ఇంకా నీట్గా ఉంటుంది ఈవినింగ్ 4 వరకు. మళ్ళీ ఈవినింగ్ ఎప్పుడైతే వచ్చేసారో అప్పుడు ఇంకా ఎక్కడక్కడ పడేస్తుంటారు. ఇంకొంచెం ఇంకా 10 ఇయర్స్ ఒకరికి, ఇంకా ఒకరికి 8 ఇయర్స్ అలాగ వచ్చే వరకు కొంచెం కష్టమే మా పిల్లలతో. అంటే ఇంక ఇప్పుడు చిన్నపిల్లలే కదండి, ఇంకా బొమ్మలు వేసేసి ఇంటి నిండు ఆడుకోవడం అలాగా చేసేస్తుంటారు. ఇంకా నేనైతే ఈ మధ్య నాకు చాలా కోపం ఉండేదండి ఇంతకుముందు, ఇప్పుడైతే చాలా తగ్గిపోయింది. ఎలాగో ఏమో నాకే అర్థం అవ్వట్లేదు. లేకపోతే ఇంతకుముందు ఊరికే ఊరికేనే కోపం వచ్చేది. ఇంక ఈ మధ్య పర్లేదు, ఇంకా సైలెంట్గా అయితే ఉంటున్నాను, ఏమన్నా అల్లరి చేసుకోండి అన్నట్లుగా. ఇక్కడైతే వెజిటేబుల్స్ అయితే ఆనియన్స్, నేను ఆలుగడ్డ ఉంటుంది కదండి, ఆలుగడ్డ ఇందులో అయితే వేసేస్తాను. కింద బాక్స్ ఇచ్చింటారు కదా ఫ్రిడ్జ్ బాక్స్, కొందరు యూజ్ చేయరు, కానీ నేనైతే యూజ్ చేస్తానండి. వెజిటేబుల్స్ ఇవి ఆనియన్స్ ఎక్కడ పడితే అక్కడ పెట్టేసి స్మెల్ వచ్చేస్తాయి అన్నట్లుగా. అది ఇందులో అయితే గాలి తగులుతూ ఉంటుంది, హోల్స్ ఉంటాయి కాబట్టి ఏం కాదండి. ఇక్కడైతే వెజిటేబుల్స్ అయితే ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసాను, ఇప్పటికే లెంత్ అయిపోయింది వీడియో అన్నట్లుగా. ఇంకా ఇక్కడ వచ్చేసి క్యారెట్ అయితే తీసుకొని వచ్చేసాడు. ఈరోజు ఈవినింగ్ అయితే క్యారెట్ హల్వా చేయమని చెప్పింది మా పాప. ఇప్పుడు ఈ క్యారెట్ సర్దుతుంటే గుర్తొచ్చింది, నిన్న ఈవినింగే సండే రోజు చేయమంటే నేను చేయను అనేసి చెప్పానండి, షుగర్ లేదనేసి చెప్పేశాను. అంటే అస్సలు వినరు, ఏదో ఒకటి ఇంకా ఇంకా ఏ ఒక స్నాక్స్ ఉన్నా సరే మళ్ళీ ఏదో ఒకటి చేయమని చెప్తుంటారు. అందుకే మండే రోజు స్కూల్కి వెళ్ళిన తర్వాత చేస్తాను. ఇంటి దగ్గర ఉంటే నాకు ఇంకా ఏదైనా చేయమంటే కానీ ఇంట్రెస్ట్ రాదండి మా పిల్లలు వంట అలాగా. అంటే చేస్తాను కానీ ఈవినింగ్ స్నాక్స్ అలాగా ఏమన్నా ఉంటే చెయ్యను, ఒకవేళ లేవు అంటే కనుక చేస్తాను. ఇక్కడ చూసారు కదా, ఈ బాక్సెస్ అన్నీ అయితే ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇంకా కరివేపాకు కూడా ఇలాగే కొమ్మలతో అయితే నేను పెట్టుకుంటానండి. ఇలాగే కొమ్మలతో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టేసాం అనుకోండి, ఇంకా కొమ్మలుతో మనము చెట్టుకి ఎలాగ తీసుకొని వచ్చేస్తామో అలాగే ఫ్రెష్గా అయితే ఉంటుంది. ఫైనల్గా ఫ్రిడ్జ్ అయితే సర్దనం అయితే అయిపోయిందండి. ఇంకా చూసారు కదా, ఇంకా బీరకాయ సొరకాయ ఇవన్నీ తీసుకొని వచ్చేసాడు మా హస్బెండ్. వాటర్ కంటెంట్ ఎక్కువ నేటివి తీసుకొని వచ్చేసాడు. అంటే సమ్మర్లో అయితే పర్లేదు, ఈ రైనీ సీజన్లో మళ్ళీ వాటర్ కంటెంట్ వాటర్ ఉండేవి ఎక్కువ తీసుకొని వచ్చేసాడు, సొరకాయ బీరకాయ అవన్నీ. ఈ విధంగా ఫ్రిడ్జ్ అయితే నీట్గా అయితే పెట్టేశానండి. ఇంకా ఇది ఫ్రిడ్జ్ కూడా ఒకసారి ఆఫ్ చేయాలి, క్లాత్స్ అయితే ఎక్కువ అయిపోయింది. కొంచెం ఉన్నప్పుడే ఆఫ్ చేసేసాం అనుకోండి, వాటర్ అంతా బ్యాక్ సైడ్ అయితే పడదు. ఇక్కడ ఒకసారి అయితే తడిగుడ్డ తీసేసుకొని ఇంకా అంతా తుడిచేస్తున్నాను. కౌంటర్ టాప్ చిన్నగా ఉంది కాబట్టి సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. ఇంక ఇక్కడ చూసారు కదా, అంత చెత్త అయితే అయిపోయింది. వెజిటేబుల్స్ సర్దేలోపు ఆ కవర్ నిండా అయిపోయింది. 2 డేస్ అవుతుంది చెత్త వాళ్ళు ఇంకా అదే ఈరోజు ఇంకా రాలేదండి చెత్త బండి వాళ్ళు. ఇంకా మండే రోజు అయితే వచ్చేసారు. మండే రోజుకంతా వాళ్ళకైతే వేసేసాను చెత్త బండి వాళ్ళకంతా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అంత అయితే నీట్గా అయితే క్లీన్ చేసేస్తూ ఉన్నానండి. ఈ విధంగా అయితే ఇంకా అంటే తడి చెత్త ఒక సైడ్ వాళ్ళు ఏమన్నారు, అయినా సరే నేనే సపరేట్ సపరేట్గా పెట్టేస్తాను. నార్మల్గా మామూలుగానే నేనే సపరేట్గా పెట్టేస్తాను అనుకోండి, ఇంకా వాళ్ళకి వేసుకోవడానికి ఈజీగా ఉంటుందనేసి తడి చెత్త పొడి చెత్త సపరేట్గా అయితే పెట్టేస్తాను. ఇంకా అంటే ఇంతకుముందు ఒకసారి వేయడానికి పోయింటే నేను బయట పెట్టేదాన్ని. ఇంతకుముందు స్మెల్ భయంకరమైన స్మెల్ వచ్చేసిందండి, చెత్త బకెట్ బయట పెట్టేశాను. అందుకనేసి ఇంక ఇప్పటి నుంచి అయితే లోపలనే పెట్టుకుందాం అన్నట్లు తడి చెత్త పొడి చెత్త సపరేట్గా అయితే 2-3 కవర్లు అయితే పెట్టేసుకొని పెట్టేస్తాను. అంటే వర్షంకి వాటర్కి అంతా తడిచిపోయి చెత్త అంతా అలాగా స్మెల్ అయితే వచ్చేస్తుంది. అందుకనేసి బయట అయితే పెట్టుకోను నేను డస్ట్బిన్. సింక్ కిందనే ఇక్కడ ఇంకా సింక్ కింద పెట్టేసి ఇంకా మా పిల్లలకు కూడా ఈజీగా ఉంటుంది, ఏమైనా తిన్న తర్వాత వేయడానికి అలాగా డస్ట్బిన్లో అన్నట్లుగా సింక్ కిందనే పెట్టేస్తాను ఎప్పుడు. అంటే ఇంట్లో పెట్టుకుంటే మనకి బొద్దింకలు అవన్నీ వచ్చేస్తాయి అంటారు చెత్త బకెట్ అవన్నీ, కానీ ఇంక ఈసారి అయితే లేవులేండి బొద్దింకలు. అంటే ఏదో ఒకటి ఎక్కడన్నా ఉందనుకోండి ఇంకా అవి అయితే వచ్చేస్తుంది, కానీ ఇంకా ఇప్పుడైతే అస్సలు లేవు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా కొన్ని ఉన్నాయి గిన్నెలు, ఇంకా ఈ కడగాలని ఇంట్రెస్ట్ లేదు, కానీ కడిగేసే పని అయిపోతుంది కదా, అన్ని వర్క్స్ అయిపోయాయి అన్నట్లుగా ఇంకా కడిగేస్తున్నాను. ఇంకా మా పిల్లలు స్కూల్కి వెళ్ళాక ఈ పనులన్నీ చేసేసి ఇంకా బట్టలు కూడా పైన ఆరేసి అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోతానండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఇందాక హెయిర్ అయితే లీవ్ చేసి పెట్టాను కదండి, వదిలిపెట్టేశాను కదా. మళ్ళీ పైకి అయితే వంట చేసేటప్పుడు అన్నట్లుగా పైకి అయితే పిలకైతే వేసే అదే కొప్పు అయితే కట్టేసుకున్నాను. కొప్పు కట్టుకుంటేనేనండి నాకు బాగుంటుంది, లేకపోతే ఏందో నాకు ఇష్టం ఉండదు అంతా హెయిర్ ఇలాగ వదిలేసుకొని అలాగా. ఎప్పుడు కొప్పులోనే ఉంటాను నేను ఎక్కువగా. ఇంక ఇక్కడ వచ్చేసి సింక్ కూడా క్లీన్ చేద్దాం అన్నట్లుగా సింక్ కూడా కడిగేస్తున్నాను. ఇంక ఇక్కడ ఇది మా పిల్లల వాటర్ బాటిల్ ఉంటుంది కదండి, అది ఎప్పుడు సింక్లో నేను కడిగిన ప్రతిసారి మళ్ళీ పడిపోతుంటాయి. ఈ వాటర్ బాటిల్ ఏంది మా చిన్నమ్మలకు నీళ్ళు తాగదండి, వాళ్ళ డాడీతో ఇంతకుముందు ఉన్న బాటిల్ పోయిందనేసి మళ్ళీ తెప్పించుకుంది. ఒకరికి తెస్తే ఇంకొకరికి కోపం అన్నట్లుగా ఇద్దరికి అయితే తీసుకొని వచ్చేసాడు. ఆ వాటర్ బాటిల్ అది ప్రతిసారి తీసి నీట్గా అయితే కడుగుతుంటాను. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ పులగం అయితే ప్రిపేర్ చేశాను కదండి, అదైతే కొద్దిగా అడుగున మాడిపోయింది. ఇంకా పిల్లలకు పెట్టేశాక అడుగున మాడిపోయింది, ఇంకొంచెం ఉందండి, ఇంకా సరిపోదేమో అన్నట్లుగా ఆల్రెడీ కొద్దిగా ఉంది, అక్కడ గిన్నె కనిపిస్తుంది కదా అందులో మళ్ళీ సరిపోతుందో లేదో అన్నట్లుగా కొద్దిగా ఒక గ్లాస్ రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఒకవేళ ఉన్న ఈవినింగ్ వచ్చిన తర్వాత మా పిల్లలకి ఇష్టం అండి పులగం అలాగా, ఇంకా తింటారులే అన్నట్లుగా కడిగి పెట్టేస్తున్నాను నా కోసం అనేసి, ఆఫ్టర్నూన్ కోసం అనేసి. ఇంకా వేడివేడిగా చేసుకుందాం అన్నట్లుగా ఇంకా చట్నీ ఉంది కదా ఆల్రెడీ, ఇంకా రైస్ ఇంకా నేను స్నానం చేసేసి వచ్చి ఇంకా ఎడిటింగ్ చేసేలోపు రైస్ ఎంతలోపు అయిపోతుందండి, ఈజీగానే అయిపోతుంది కదా పులగం అన్నట్లుగా. ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేసుకుంటున్నాను. కడిగి పెట్టేసి ఇంకా మినరల్ వాటర్ అయితే పోసి పెట్టేసి ఇంకా ఫ్రెష్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆన్ చేస్తే ఇంకా అదే అయిపోతుంది పులగం వచ్చేసి. ఇంకా పచ్చి పులుసు అవన్నీ ప్రిపేర్ చేసేదాన్ని. ఇంక ఈరోజు అయితే చట్నీ ఒకటే పెట్టి పంపించేసాను. ఇంక ఈ విధంగా అయితే ఇంకా బియ్యం కడిగి పెట్టేసి ఇంకా రైసు అదే అండి, రైస్ పెసరపప్పు కడిగేసి అందులో ఇంకా సాల్ట్ అయితే వేసి పెట్టేస్తున్నాను. ఇంకా కొద్దిగా ఆయిల్ ఉడికేటప్పుడు అయితే వేస్తాను. ఇంకా ఆ విధంగా పులగం అయితే రెడీ అయిపోతుంది. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఇదే ఇవాళ వీడియో. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకొని ముందు వీడియోస్ కూడా చూసేయండి. ఈ వీడియో ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి.